నమస్కారం. దైవ సంకల్పం ప్రేక్షకులకు స్వాగతం. మనం జరుపుకునే పండుగ వెనుక ఒక దైవ సంకల్పం ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి వెనుక ఒక అద్భుతమైన ఖగోళ రహస్యం దాగి ఉంది. సాధారణంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజున మనం సంక్రాంతిగా జరుపుకుంటాం. కానీ ఈ ఏడాది సరిగ్గా అదే రోజున శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన షట్తిల ఏకాదశి కూడా వచ్చింది. ఇలాంటి అరుదైన కలయిక గత ఇరవై మూడేళ్లుగా రాలేదు. ఈ రోజున మీరు చేసే చిన్న పొరపాటు మీ అదృష్టాన్ని దూరం చేయొచ్చు. అదే మీరు చేసే ఒక చిన్న పరిహారం మీ ఏడు తరాల దరిద్రాన్ని తుడిచిపెట్టగలదు. ఆ రహస్యం ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు తండ్రి అయితే శనిదేవుడు కుమారుడు. సూర్యుడు తన కుమారుడైన శని ఇంటికి మకర రాశి వెళ్ళే రోజు సంక్రాంతి. ఈ ఏడాది ఈ ప్రవేశం జరిగే సమయంలో ఏకాదశి తిథి ఉండటం వలన హరహర భాస్కర్ యోగం ఏర్పడుతుంది. అంటే శివుడు, విష్ణువు మరియు సూర్య భగవానుడు ముగ్గురు కలిసి అనుగ్రహించే అరుదైన గడియలు ఇవి. షట్తిల ఏకాదశి అంటే ఆరు రకాలుగా నువ్వులను ఉపయోగించే రోజు. ఈ నువ్వులకు సంక్రాంతికి ఉన్న సంబంధం ఏంటో తెలుసా? నువ్వులు శనిదేవుడికి ప్రీతికరం, సూర్యుడికి శక్తినిచ్చేవి. ఈ రెండిటి కలయిక వల్ల మీ జాతకంలో ఉన్న శని దోషాలు, పితృదోషాలు అన్నీ తొలగిపోతాయి. మహాపుణ్యకాలం సమయం చాలా ముఖ్యం. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు పదమూడు నుండి సాయంత్రం నాలుగు యాభై ఎనిమిది వరకు అత్యంత శక్తివంతమైన మహాపుణ్యకాలం. ఈ సమయంలో భూమి మీద ఒక రకమైన దైవిక తరంగాలు ప్రసరిస్తాయి. ఈ నూట ఐదు నిమిషాలు కాలంలో మీరు ఖాళీగా కూర్చోకుండా నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమో నారాయణ లేదా ఓం సూర్యాయ నమః. ఈ సమయంలో మీరు ఇచ్చే ఒక రూపాయి దానం కూడా లక్ష రూపాయల ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా అప్పుల బాధతో ఉన్నవారు ఈ సమయంలో ఎర్రటి కందులు దానం చేసే రుణ విముక్తి కలుగుతుంది. చూద్దాం. షట్తిల ఏకాదశి మరియు సంక్రాంతి కలయిక కాబట్టి నువ్వులను ఆరు మార్గాల్లో వాడాలి. ముందుగా తిల స్నానం. నీటిలో నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. ఇది శరీర శుద్ధి అవుతుంది. రెండవది తిల ఉద్వర్తన.
నువ్వులను పొడిని ఒంటికి రాసుకోవాలి, పాప విముక్తి అవుతుంది. తిల తర్పణం: పితృదేవతలకు నువ్వులతో తర్పణం వదలాలి, పితృదోష నివారణ అవుతుంది. తిల హోమం: వీలైతే ఇంట్లోనే నువ్వులతో చిన్న హోమం చేయాలి. తిల భక్షణం: నువ్వులతో చేసిన పదార్థాలను ప్రసాదంగా స్వీకరించాలి. తిలదానం: పేదవారికి నువ్వుల దానం చేయాలి. ఈ ఆరు పనులు ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఎప్పటికీ ధాన్యానికి, ధనానికి లోటు ఉండదు. చూశారు కదా, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి మీ జీవితాన్ని మార్చడానికి దైవం ఇచ్చిన ఒక గొప్ప అవకాశం. ఈ సమాచారాన్ని మీ వద్ద ఉంచుకోకండి. మీరు ఎంతమందికి షేర్ చేస్తే అంత పుణ్యం మీకు దక్కుతుంది. ఈ సంక్రాంతికి మీరు ఏ రాశి వారు? మీ రాశిని కామెంట్ చేయండి. మీ రాశి ప్రకారం ఏ దానం చేయాలో నేను రిప్లై ఇస్తాను. మరిన్ని ఇలాంటి దైవిక రహస్యాల కోసం ఇప్పుడే దైవ సంకల్పం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ సంక్రాంతి మరియు ఏకాదశి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.